Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇప్పటికే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉందో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపడుతూ ఉంది. అంటే వారు ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇటీవల మనకు గత పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా ఈ స్మార్ట్ అంటే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి గత ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులను ఇస్తూ ఉంది. మరి రేషన్ కార్డుకు మీరు ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మనకు ఈ చివరి తేదీ అనేది లేదు. మీరు ఏ తేదీనైనా కూడా ఎప్పుడైనా మూడు వందల అరవై ఐదు రోజులు సెలవు దినాల్లో తప్ప మీరు ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తుంది. మరి ప్రింటింగ్ ప్రక్రియ లేట్ అవడంతో రేషన్ కార్డుదారులకు మంజూరు పత్రాలు ఇస్తున్నారు తప్ప ఇంకా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే చేయలేదు. మరి తాజాగా మనకు ఈ యొక్క రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి తెలంగాణ ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. అనేక పథకాల ద్వారా కూడా వారికి మేలు చేస్తూ మరింతగా వారికి అప్డేట్స్ని అయితే ఇస్తూ తెలంగాణ ప్రభుత్వం కీలకంగా వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ దసరా కానుకగా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ దసరా కానుకగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ఊహించని విధంగా రేషన్ పంపిణీలో మార్పులతో పాటుగా మనకు రెండు పథకాలను కూడా అమలు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు మేలు జరుగుతుంది, మరి రేషన్ కార్డులు ఇంకా రాకుండా ఉన్న వాళ్ళు ఏం చేయాలి, ఇంకా అప్లై చేసుకునే వారు ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, అలాగే మనకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకు ఎక్కడ అప్లై చేసుకోవాలి, దాంతోపాటుగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అమలయ్యేటువంటి పథకాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి రేషన్ కార్డుల వల్ల మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల కూడా సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తూ ఉంది. ప్రతి నెల కూడా మీకు సన్న బియ్యం అయితే పంపిణీ అవుతుందన్నమాట. మరి దాంతోపాటుగా మనకు ఇక్కడ ఏదైతే మనకు గతంలో కూడా చూస్తే ఒకేసారి మనకు మూడు నెలల సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి అక్టోబర్ నెలలో కూడా రేషన్ పంపిణీ అయితే ఉంటుంది ఒకటో తారీఖు నుంచి. మరి ఆ రేషన్ పంపిణీలో తీసుకొచ్చినటువంటి మార్పులు ఏంటి, అలాగే రేషన్ కార్డులు ఉన్న వారికి అక్టోబర్ నెలలో అమలయ్యేటువంటి పథకాల గురించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తాను. మరి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీతో పాటు మరికొంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా చూస్తూ ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు అనేక పథకాల సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, ఇప్పటికే మహిళలకు, విద్యార్థులకు అనేక పథకాల ప్రయోజనాలను అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేయడం జరిగింది. అలాగే రైతులందరికీ కూడా రైతు భరోసాను విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ అక్టోబర్ నెలలో కూడా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మొట్టమొదటిగా అక్టోబర్ ఒకటో తారీఖున రేషన్ పంపిణీ అయితే చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి నెల కూడా రేషన్ ఏ విధంగా మనకు పంపిణీ చేస్తారో అదేవిధంగా ఇక్కడ ఈ అక్టోబర్ నెలకు సంబంధించి కూడా సన్న బియ్యం పంపిణీని అయితే తెలంగాణ ప్రభుత్వం చేపడుతోంది. మరి గత నెలలో రేషన్ తీసుకోకపోయినా కూడా ఈ నెలలో మీకు రేషన్ ఇస్తారంటే రేషన్ ఇవ్వరు. మరి ఏ నెల రేషన్ ఆ నెల మనం తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇక్కడ సన్న బియ్యం అనేది అక్టోబర్ నెలకు సంబంధించి ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది కాబట్టి ఈ సన్న బియ్యాన్ని అయితే తీసుకోండి, ఎవరు కూడా మర్చిపోవద్దు. మరి అక్టోబర్ ఒకటో తారీఖున మీరు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఇదనమాట. మరి అక్టోబర్ నెలలో రెండు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. అందులో మొట్టమొదటిది ముఖ్యమైనది ఈ దీపావళి కానుకగా ప్రతి రైతన్న ఖాతాకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ప్రతి రైతు ఖాతాకు కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రతి సంవత్సరము కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతులకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుందన్నమాట. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఆరు వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు సార్లు ఇస్తారు కాబట్టి ఇందులో మొట్టమొదటి విడతగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా మొట్టమొదటి విడతగా ఇప్పటి వరకు ఇరవై విడతల పిఎం కిసాన్ డబ్బులను కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను తెలంగాణ ప్రభుత్వం సహకారంతో రైతులందరికీ కూడా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను ఈ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున విడుదలయ్యేటువంటి ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైతే పిఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందాలని అనుకుంటున్నారో ఇప్పటికి కూడా అవకాశం ఉంది. వెంటనే కూడా ముందుగా అప్లై చేసుకోండి. పిఎం కిసాన్ పథకానికి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోండి, లేకపోతే ఏయూ గారి దగ్గరికి వెళ్ళైనా కానీ పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఏ రైతులైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఒకవేళ మీరు కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే నేను చెప్పినట్లుగా ముందుగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీని కూడా రెండు రెండు విధాలుగా చేసుకోవచ్చు మీరు. ఒకటి, మీ ఫోన్లోనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు పిఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఫోన్ నెంబర్, మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఒకవేళ ఇలా కాకపోతే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ వేలిముద్ర అనేది వేసి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఇట్లా ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అవడంతో పాటు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది అవ్వాలి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది అయితేనే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మొట్టమొదటిగా అక్టోబర్ నెలలో మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతన్నలకు పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రెండు వేల రూపాయలు అయితే విడుదల కావడం జరుగుతుంది. మరి దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా దీపావళి కానుకగా ప్రతి మహిళకు కూడా తెలంగాణ ప్రభుత్వం గతంలో చెప్పినట్లుగా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగా ప్రతి మహిళకు కూడా అన్ని కులాల మహిళలకు కూడా నెలకు పదిహేను నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. అలాగే పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా కలిగి ఉంటేనే మీరు యొక్క మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అర్హురాళ్ళు. మరి మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఖచ్చితంగా అక్టోబర్ నెలలోనే ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని విడుదల చేసి తర్వాత పంచాయతీ ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ సెర్ఫ్ మరియు మెప్మా అధికారులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు గతంలోనే. మరి మహిళలు ఎంతమంది అర్హులు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎంతమంది ఉన్నారు మహిళలు అనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈ యొక్క పథకాన్ని విడుదల చేసి మహిళా సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేయబోతోంది. దీంతో పాటుగా ప్రతి మహిళ కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా లేకపోతే మీరు వెంటనే కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం ఇవన్నీ కూడా చేసుకోండి. మరి రెడీగా ఉండండి ration card, Aadhaar card, bank అకౌంట్తో. మరి ఈ పథకానికి అక్టోబర్ నెలలో అవకాశం ఇస్తుంది. దసరా తర్వాత అప్లై చేసుకుంటే మీకు దీపావళి కానుకగా ఈ యొక్క పైసలు అనేది నేరుగా మీ ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఈ విధంగా మహిళలకు అలాగే రైతులకు ఈ అక్టోబర్ నెలలో రెండు పథకాల ద్వారా రేషన్ కార్డులో కలిగి ఉంటేనే, రేషన్ కార్డులో మీ పేరుంటేనే ఈ యొక్క పథకాల పైసలు అనేది మీకు జమ చేయబోతుంది. మరి ఈ యొక్క మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి పింఛన్ తీసుకునేటువంటి మహిళలు అనర్హులు. అంటే వితంతు పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ ఇవి తీసుకుంటూ ఉంటే కనుక ఈ యొక్క ఒంటరి మహిళ పింఛన్ కానీ ఈ పథకానికి అనర్హులు అనమాట. ఎందుకంటే పింఛన్ రూపంలో రెండు వేల పదహారు రూపాయల పింఛన్ ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెలా ఇస్తుంది కాబట్టి మళ్ళీ కూడా ఇక్కడ మనకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం కుదరదు. అలాగే కుటుంబంలో ఒక్కరికే ఇస్తారు, పెళ్ళైన వారికే ఇస్తారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే విధి విధానాలు అయితే రూపొందించింది. దీని ప్రకారమే మీకు ఇక్కడ ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా తెలుసుకుంటూ రెడీగా ఉంటే మీకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీ Mph news ఛానల్ నేరుగా ప్రభుత్వం నుంచి తెలియజేస్తూ ఉంటుంది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి రెండు శుభవార్తలు ఇవి. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.